హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఇక వీడియో చూస్తానే తెలుస్తుంది కదండి కృష్ణాష్టమి వేడుక అనేసి మా ఇంట్లో నేను ఎలా జరుపుకున్నాను అనేది. నేనైతే చాలా సింపుల్గా జరుపుకుంటానండి. చాలా ఈజీగా జరుపుకోవచ్చు ఈ పండుగ. ఇక్కడ కృష్ణుడిని, చిన్న కృష్ణుని ఉయ్యలు ఊపడము, తర్వాత పెద్ద కృష్ణుని పెట్టి ఆరాధించడము, ఇంతేనండి ఈ పండుగ, ఇంకేం లేదు. ఈ ఇంకా నేను చిన్ని కృష్ణుని ఉయ్యాలు ఎలా తయారు చేయాలనుకున్నానంటే, ఇది జెడ్ ప్లాంట్ అండి. నేను ఈ విధంగా మా ఇంట్లో డెకరేట్ చేసి పెట్టాను బయట వరండాలో. నేను నాకు చిన్న ఐడియా వచ్చిందండి, ఇక్కడ ఈ జెడ్ ప్లాంట్కి అయితే ఉయ్యాలు వేస్తే చాలా బాగుంటుందనేసి ఆ ఐడియా అయితే వచ్చింది. నా ఐడియా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓయ్. ఇక ఇదోనండి జెడ్ ప్లాంట్ తీసుకొచ్చి కృష్ణుణ్ణి మనం ఎక్కడైతే పెట్టాలనుకున్నామో అక్కడ డెకరేట్ చేసి పెడుతున్నాను. కొంతమందికి డౌట్ రావచ్చండి, కృష్ణుని పెట్టవచ్చునా లేదా, కృష్ణాష్టమి జరపవచ్చునా లేదా అని, మన ఇంటి ఆచారం ఉందా లేదా అని కూడా. కాకపోతే నేనైతే మాకు ఇటువైపు అటువైపు ఎప్పుడు అంటే అత్తగారింటి వైపు పుట్టింటి వైపు ఎక్కడ ఆచారం లేదండి. కానీ నాకు ఇష్టంగా నేను పెట్టుకుంటున్నాను. ఇదోనండి ఇంక ఉయ్యల కోసం ఈ చిన్న బుట్టె చాలా ఏళ్ల నుంచి నా దగ్గర ఉందండి. దీన్నే నేను లాస్ట్ ఇయర్ కూడా కృష్ణుడిని అయితే ఇందులోనే కూర్చోపెట్టాను, ఇప్పుడు కూడా దాన్నే వాడుతున్నానండి. ఇదో అండి, దానికి కొంచెం గంధము పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా ఉయ్యాలు తయారు చేశానండి. ఇదంతా ఇంట్లో ఉండే మెటీరియల్ అండి. దీనికి ఏం మనం కష్టపడి డబ్బులు పెట్టి చేయాల్సిన అవసరమే లేదండి. ఏదైనా చిన్న చిన్న ఐడియాలు మనకు మనసుంటే మార్గం తప్పకుండా కనిపిస్తుందండి. అదైతే నేను బాగా నమ్ముతాను. మనం చేయాలని ఏ పనైనా చేయాలి అని తపన ఆరాటము ఉంటే ఖచ్చితంగా భగవంతుడు మనకు దానికి దారి చూపిస్తాడండి. ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా మనకి తెలిసిపోతుంది. ఇదోనండి, నేనైతే చిన్న బుట్టిని ఏ విధంగా ఉయ్యాల కట్టాను. తర్వాత చిన్న పట్టు వస్త్రాన్నండి, మనం బ్లౌజ్ పీసుల్లో కట్ చేసి పెట్టింటాం పట్టు వస్త్రము, ఆ వస్త్రాన్ని ఈ విధంగా ఉయ్యాల్లో పెట్టేశానండి. ఇక నేను పూజా మందిరంలో పెట్టిన ఈ చిన్ని కృష్ణుని తీసుకొని వచ్చి ఆయన్ని అక్కడ ఆ ఉయ్యాల్లో కూర్చోబెట్టానండి. చాలా బాగుందండి నిజంగానే. కృష్ణుడు వచ్చి ఉయ్యాల్లో కూర్చున్నట్లే ఉంది. ఎంత అందంగా ఉన్నిందంటే ఇంకా మాటలతో అయితే నేను చెప్పలేనండి. తర్వాత ఆ ఉయ్యాలనంతా బాగా అలంకరించాను. ఉయ్యాలు కూడా చుట్టూ ఈ మొక్క ద్వారా న్యాచురల్గా ఉందండి. అసలు నిజంగా న్యాచురల్ అంటే చెట్ల మధ్యలో చిన్న ఉయ్యాలు ఉంటుంది చూడండి, ఆ విధంగా ఉంది. చాలా బాగా అనిపించింది.
ఇక నేను కృష్ణుని పాదాలైతే బయట గేటు దగ్గర నుంచి ఇంట్లో వరకు, లోపల భగవంతుని మందిరం వరకు, భగవంతుని ఎక్కడైతే పెడతామో అక్కడ వరకు నేను ఈ పాదాలైతే ఇలా వేశానండి. ప్రతి సంవత్సరము పాదాలు ఇలా వేసుకుంటూ ఉంటాను. అది కూడా బాగా వచ్చిందండి. పాదాలు కూడా చాలా ఈజీ వేయడం కూడా. ఇదండి నేను భగవంతుని పెట్టినంత వరకు పాదాలను అయితే వేశాను. ఏం లేదండి, మనం భగవంతుని ఇంట్లో పెట్టాలి అని అనుకున్న తక్షణమే మనకు అన్నీ సమకూరిపోతాయని నేను అనుకుంటానండి. ఎందుకంటే నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచినే పెడుతున్నానండి, అంతకుముందు లేదు. పెట్టాలని ఒక ఇష్టం. మామూలుగా కృష్ణుడి పటంకి ఊరికే దీప పూజ చేసేస్తా అంటానండి. ఈసా ఇలా కృష్ణుని ఈ విధంగా చిన్న ఉయ్యాలు పెట్టాలని, కృష్ణుని విగ్రహం పెట్టి పూజించాలనేసి త్రీ ఇయర్స్ నుంచి అనుకున్నాను. ఫస్ట్ ఇయర్ ఏం చేయలేదు, సెకండ్ ఇయర్ అయితే చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా కుదిరిందండి. చాలా బాగుంది అసలు ఇక్కడ చూస్తూ ఉంటే. నేనైతే ఇంకా మా అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు అమ్మాయికి అయితే నేను కృష్ణుని వేషమే ప్రతి సంవత్సరం వేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా పెద్దవాళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి లేదండి. ఇంకా కృష్ణుడు అంటే అంత ఇష్టం అండి నాకు. కృష్ణుడైనా వెంకటేశ్వర స్వామి అయినా మా ఇంటి ఇలవేల్పు వచ్చి వెంకటేశ్వర స్వామి అయినండి. ఈ విధంగా ఆయన ఏ రూపమైనా నాకు చాలా ఇష్టమే. ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే చెప్పనవసరమే లేదండి ఆయనకు. అసలు నేను తిరుమలలో ఒక వీడియో కూడా పెట్టానండి. ఆయన నిజంగానే ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక మానవ జీవితానికి ఆయన తప్పకుండా కనిపిస్తాడండి ఎప్పుడో ఒకసారైనా. నాకు ఆ విధంగా అయితే కూడా దర్శనం ఇచ్చాడు. అది కూడా నేను వీడియో పెట్టాను. ఇక పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. కృష్ణుని శ్రీకృష్ణుని మీద ఎన్నో భజనలు, కీర్తనలు నాకు తెలిసినవన్నీ పాడుకుంటూ నేనైతే అక్కడనే భగవంతుడి ముందరే గడిపేశానండి చాలా సమయము. నిజంగా ఇంతకంటే ఆనందం ఇంకెక్కడా దొరకదేమో అనిపించిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మానవ జీవితానికి ఇంకా ఏం కావాలనిపించిందండి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అచ్యుతం కేశవం సత్యభామాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం ఇందిరామందిరం చేతసా సుందరం దేవకీనందనం నందజం నందతే. విష్ణువే జిష్ణువే సంకిణీ చక్రిణి రుక్మిణీ రాగిణి జానకీ జానయే. వల్లవీ వల్లభాయాచితాయాత్మనే కంసవిధ్వంసినే వంశినే తే నమః.
కృష్ణ గోవింద హే రామనారాయణ శ్రీపతే వాసుదేవాజిత శ్రీనిధే అచ్యుతానంత హే మాధవాదోక్షజ ద్వారకా నాయక ద్రౌపదీ రక్షక అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. ఇక్కడ అచ్యుతాష్టకం కొద్ది మాత్రమే నేను మీకు వినిపించానండి. ఎందుకంటే నేను చాలాసేపు భగవంతుని కూర్చున్నాను, అంతసేపు నేను వీడియో పెడితే చాలా కష్టం, ఎక్కువ విడత అయిపోతుంది కదండి, అందుకనేసి ఇదో అండి. తర్వాత చివరిగా అన్ని భజనలు కీర్తనలు అయిపోయిన తర్వాత భగవంతునికి అయితే టెంకాయ కొట్టేశాను. తర్వాత కర్పూర హారతి కూడా ఇచ్చానండి. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే సముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. ఈ విధంగా అయితే నేను కృష్ణాష్టమిని చాలా సంతోషంగా జరుపుకున్నానండి. ఒక్కసారి ఆ చిన్ని కృష్ణుని మీరు కూడా చూడాలని ఈ వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే నేను ఇదివరకే చెప్పాను, నేను ఏది చూసినా ఏది చేసినా మీకు కూడా తప్పకుండా చూపించగా చూపించాలని ఉంటుందండి నా మనసులో అయితే. నేను చేసిన ప్రతి మంచి పనిని మీకు కూడా చూపించాలని, మీకు కూడా అది నచ్చుతుందని అనుకుంటానండి. ఇక్కడైతే నేను కృష్ణాష్టమి వేడుక విధంగా జరుపుకున్నాను. చాలా బాగా సంతోషంగా ఉందండి. ఎలా ఉందండి వీడియో అయితే. ఇక చివరికి మా ఆయన కూడా ఆఫీ షాప్ నుంచి వచ్చి తను కూడా భగవంతుణ్ణి మొక్కుని నమస్కారం చేసుకున్నాడండి, ప్రార్థించాడు. వీడియో ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇదో అండి, ఒక్కసారి మా చిన్ని కృష్ణుని చూసేయండి. అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ, చూసిన వారందరికీ ఆ చిన్ని కృష్ణుని ఆశీర్వాదాలు ఉండాలి అని, ఆ కృష్ణుని యొక్క లీలలు మన మనం కూడా చూడాలని. ఎందుకంటే ఈ కలియుగంలో జరిగే ప్రతి పాప పనులన్నీ దూరంగా వెళ్ళిపోయి ఈ చిన్ని కృష్ణుని మొహం ఒక్కసారి చూసినామంటే ఎంతో ఆనందము, ఎంతో ఆహ్లాదకంగా ఉంటుందండి. ఈ కలియుగంలో జరిగే నిజంగా చిన్న ఆ సంఘటనలు చూస్తూ ఉంటే ఇంకా ఏమవుతుందో అనిపిస్తుంది. కానీ అలాంటివన్నీ మర్చిపోవడానికి ఇలాంటి చిన్న చిన్న వేడుకలు మనము జరుపుకుంటూ ఉండాలండి. ఒక్కసారి ఆ చిన్ని కృష్ణుని చూసేయండి అందరూ. అందరికీ ఆయన ఆశీర్వాదం ఉండాలని కోరుతూ.
మీ Swarna Sreenivas నండి. ఉంటానండి.